గోకులం అనే చిన్న అందమైన ఊరు ఉండేది. అక్కడి ఇళ్ళన్నిటిలో పాలు, పెరుగు, వెన్న సువాసనలు ఎప్పుడూ పరకలాడుతూ ఉండేవి. కానీ గోకులంలో ఒక విచిత్ర విషయం. ఇంటి ఆడవాళ్ళు పెట్టిన వెన్న ప్రతిరోజు కనపడకుండా పోయేది. అందరికీ తెలుసు ఈ పనికి కారణం ఎవరో కాదు, మన చంచలమైన బాలకృష్ణుడు. యశోదమ్మ చాలాసార్లు వెన్న దాచుకునే ప్రయత్నమే చేసేది. ఈసారి కృష్ణుడు దొంగిలించకుండా చూసుకుంటా అని వెన్నను ఎత్తైన అరమారాలో పెట్టేది. దాని మీద మరో పాను, దాని మీద మరో మట్టి పాత్ర, ఇలా దొంగకి అందనంత దూరంలో దాచేది. కానీ కృష్ణుడు అలాంటి అడ్డంకులు చూసి ఆగిపోయేవాడు కాదు. ఒకరోజు కృష్ణుడు తన తోబుట్టువు లాంటి గోప బాలురతో కలిసి వెన్న తీసుకునేందుకు ప్లాన్ వేశాడు. ఒకడు ఒకరి భుజాల మీదకెక్కి చిన్న చిన్న మానవ మెట్లు తయారు చేసుకున్నారు. చివరికి కృష్ణుడు పైకి ఎక్కి వెన్న ఉన్న పాత్ర దగ్గరికి చేరాడు. అతని ముఖంలో కాంతివంతమైన చిరునవ్వు మెరుస్తోంది. కృష్ణుడు వెన్నను చేతితో తీసుకుని ముందుగా తన స్నేహితులకు పంచాడు. తర్వాత బయట నిలబడి ఉన్న కోతుల బృందానికి విసిరాడు. పిల్లలు కోతులు కలిసి ఆనందంగా వెన్న తింటూ నవ్వుకున్నారు. ఆ రాత్రి యశోదమ్మ గమనించగా దాచిన వెన్న పాత్ర ఖాళీ. దగ్గరగా చూస్తే చిన్న చిన్న కాళ్ల ముద్రలు కింద పడ్డ ఇంటి బయటికి వెళ్ళాయి. ఇది చూసి యశోదమ్మకు వెంటనే అర్థమైంది. అమ్మ వెంటనే కృష్ణుని పిలిచి అడిగింది, కృష్ణ, నువ్వు వెన్న దొంగిలించావా అని. కృష్ణుడు అమాయక ముఖంతో, అమ్మా, నేనెందుకు చేస్తాను అని చెప్పాడు. యశోదమ్మ కఠినంగా, నోరు తెరవు కృష్ణ అంది. కృష్ణుడు నోరు తెరవగానే యశోదమ్మ వెన్న కనిపిస్తుందనుకుంది. కానీ అక్కడ కనిపించింది బ్రహ్మాండం, గోళాలు, నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, సృష్టి అంతా కృష్ణుడి నోట్లో. ఒక్కసారిగా యశోదమ్మ అమాంతం ఆశ్చర్యపోయింది. నా బిడ్డ చిన్నవాడు కాదు, దేవుడు అనే భావంతో కళ్ళల్లో నీరు వచ్చాయి. అమ్మ ప్రేమతో వెంటనే కృష్ణుని హత్తుకుంది. అలా కృష్ణుడు వెన్న దొంగిలించేవాడు, అయినా అందరి హృదయాలు దోచుకునేవాడు కూడా. అందుకే అందరూ ప్రేమగా పిలిచేవారు మఖన్ చోర్, మన గోపాలకృష్ణుడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.